హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మన సనాతన ధర్మం అనేక గొప్ప కథలను మనకు అందించింది. అందులో సముద్ర మథనం కథ అతి ప్రాచీనమైనది, అద్భుతమైనది. ఈ కథలో ఉన్న ప్రాచీన జ్ఞానం, శాస్త్రీయత మరియు ఆధ్యాత్మికత మనకు జీవిత పాఠాలు చెప్పటమే కాదు, ఆధునిక శాస్త్రానికి కూడా దారితీస్తుంది. ఈ వీడియోలో సముద్ర మథన కథ, దాని అర్థం, శాస్త్రీయ కోణం మరియు అందులో దాగి ఉన్న జీవన సత్యాల గురించి మనం తెలుసుకుందాం. సముద్ర మథనం అనేది దేవతలు మరియు రాక్షసులు కలిసి పాల సముద్రాన్ని మదించడం. మదించడం అనగా చిలకడం. ఇది ఎందుకు జరిగింది? అందుకు కారణం దేవతలు శక్తి తగ్గిపోవడమా? ఈ విషయాలు తెలుసుకోవడానికి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దేవతలు రాజు అయిన ఇంద్రుడు ఒకరోజు ఏనుగుపై స్వారీ చేస్తున్నప్పుడు దుర్వాస ఋషి అతనికి ప్రత్యేక హారాన్ని అందించాడు. ఇంద్రుడు ఆ దండను స్వీకరించడు, కానీ దానిని తొండంపై ఉంచుతాడు. ఆ వాసనకు ఏనుగు విసుగు చెంది దండను నేలపై విసిరింది. ఇంద్రుడి ప్రవర్తన ఋషికి కోపం తెప్పించింది. దుర్వాసముని ఇంద్రుడు మరియు దేవతలందరినీ శక్తి మరియు అదృష్టాన్ని కోల్పోతారని శపించారు. ఈ సంఘటన తర్వాత దేవతలు అసురులతో జరిగిన అన్ని యుద్ధాల్లో ఓడిపోయారు మరియు అసురులు విశ్వంపై నియంత్రణ సాధించారు. పరాజితులైన దేవతలంతా విష్ణుమూర్తిని ఆశ్రయించి ఉపాయం కోరారు. అప్పుడు విష్ణువు పాలసముద్రాన్ని మదించి అమృతం తీసుకురావాలని, ఇది దేవతలకు శక్తిని తిరిగి ఇవ్వగలదని అన్నారు. అయితే ఈ పని ఎంతో కష్టమైనది. అందుకే అసురులను కూడా ఈ పనిలో భాగస్వామ్యం చెయ్యమని సూచించారు. చెప్పినట్లుగానే మందార పర్వతమును మదన దండగా అనగా కవ్వముగా, వాసుకి అనే మహాసర్పాన్ని తాడు రూపంలో వాడారు. అయితే పర్వతం మునిగిపోవడంతో విష్ణువు కూర్మావతారం తీసుకుని పర్వతానికి ఆధారం ఇచ్చారు. దేవతలు ఒకవైపు, రాక్షసులు మరోవైపు లాగుతూ సముద్రాన్ని మదించడం అనగా చిలకడం మొదలుపెట్టారు. ఇదో వికారమైన దృశ్యం. మదనంలో మొదటిగా హలాహలం అనగా విషం బయటపడింది. ఈ విషం మొత్తం ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి కలిగి ఉండడంతో దేవతలు పార్వతీశ్వరులను ఆశ్రయించారు. అప్పుడు శివుడు ముందుకు వచ్చి ప్రపంచాన్ని రక్షించేందుకు విషం తాగారు. శివుడు విషం తాగినప్పుడు ఆ విషం శివుని గొంతులో నిలిచిపోయింది. శివుని భార్య పార్వతి తన చేతులతో అతని గొంతును బిగించి విషం కడుపులోకి వెళ్లకుండా అడ్డుకున్నారు. అందుకే శివుని గొంతు నీలంగా మారిపోయింది. అందుకే శివుడిని నీలకంఠుడు అని పిలుస్తారు.
విషం బయటపడిన తర్వాత కామధేనువు, కల్పవృక్షం మరియు ఇతర బహుమతులు సముద్రం నుండి బయటపడ్డాయి. ఇవి దేవతలకు శక్తిని ఇచ్చాయి. చివరికి దేవతల కోసం అత్యంత ముఖ్యమైన అమృతం కూడా బయటకు వచ్చింది. అయితే రాక్షసులు అమృతం బలవంతంగా స్వాధీనం చేసుకున్నారు. అప్పుడు మహావిష్ణువు మోహిని అవతారం ధరించి తన సౌందర్యంతో రాక్షసులను మోసగించి అమృతాన్ని దేవతలకు అందజేశారు. సముద్ర మథనం కథ ఒక ఆధ్యాత్మిక కథ మాత్రమే కాదు, ఇది శాస్త్రీయ ప్రక్రియ కూడా. ఇందులో ఉన్న కొన్ని ముఖ్య అర్థాలు మనం తెలుసుకుందాం. హలాహలం మరియు అమృతం. మన జీవితంలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనం చెడు విసర్జించి మంచిని స్వీకరించాలని ఈ కథ మనకు చెబుతుంది. శాస్త్రీయంగా ఇది ఎనర్జీ బ్యాలెన్స్. ఈ కథ ద్వారా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం మంచిని స్వీకరించి చెడును తొలగించడం. జీవితం ఒక మదనం లాంటిది. ప్రయత్నిస్తేనే మనం విజయం సాధించగలుగుతాం. దేవతలు రాక్షసులు కలిసి పనిచేయడం ద్వారా శక్తిని సూచిస్తుంది. ఇది ఐక్యతకు చిహ్నం. మన సనాతన ధర్మం పూర్వకాలం నుంచి జీవన గాథల ద్వారా పరిపూర్ణ జీవితానికి మార్గం చూపించింది. మన సనాతన ధర్మం గొప్పతనం తెలియచెప్పే ఈ కథలు భవిష్యత్ తరాలకు తెలియజేయడం మన బాధ్యత. ఇలాంటి మరిన్ని విశేషమైన సనాతన ధర్మ కథలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. జై శ్రీరామ్.